Yes, good morning friends, నేను శ్రీనివాస్ మాట్లాడుతున్నా. యాక్చువల్గా మనం ఒక పోస్టర్ తయారు చేయాలంటే మనకి ఏమేం కావాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పిక్ కాలేజీని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ ఇది ఉంది కదా, ఫ్రీ స్టైల్ అని ఉంది కదా, ఈ ఫ్రీ స్టైల్ నొక్కేస్తే మనకి ఇట్లా ఆప్షన్ వస్తుంది. ఇందులోకి మన గ్యాలరీ నుంచి మనం ఫొటోస్ తీసుకోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి ఈరోజు మిషన్ అండ్ డేస్ మనం మీద వర్క్ చేస్తున్నాం ఇది. తర్వాత నెక్స్ట్ ఎవరిపైన చేయాలి, ఎవరిది ఫోటో కావాలి అనుకుంటే అలా ఫోటో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఒకటి వాస్తవానికి ఒక ఫోటో తీసుకుందాం. సింపుల్గా అంటే నాదే తీసుకుంటా, లేదంటే ఎస్ నాదే తీసుకుంటా సింపుల్గా. సో నాది తీసుకుంటున్నా, దీనికి మిగతా వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు. నా ఫోటో ఎస్ నా ఫోటో నేను తీసుకున్నా. నెక్స్ట్ ఇట్లా కొట్టేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చేసి దీన్ని పెద్దగా మనకి ఎంత కావాలో అంత ఎడల్పు చేసుకోవాలి. తర్వాత కింద ఈ ఫోటో ఉంది కదా, ఫోటోని ఇక్కడ నొక్కితే మనకి ఇది నొక్కిన తర్వాత నెక్స్ట్ ఇలా ఎడిట్ చేసుకోవచ్చు. ఫోటోని చిన్నగా చేసుకోవాలి మనం. ఇట్లా ఫోటోని చిన్నగా చేసుకుంటే బాగుంటుంది. ఒక ఎగ్జాంపుల్గా నేను మీకు చెప్తున్నా. ఫోటో చిన్నగా చేసుకున్నాం, రైట్. ఫోటోని చిన్నగా చేసుకున్నాం. దాని తర్వాత ఇది రైట్ టిక్ నొక్కినాం, ఫోటో సెట్ అయిపోయింది. ఫోటో మనకు వచ్చేసింది. ఫోటో వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మన పేరు రాసుకోవాలి. మన పేరు ఇక్కడ టెక్స్ట్ ఉంది కదా, టెక్స్ట్కి వెళ్ళి ఈ టెక్స్ట్లో మన లెటర్స్, టైప్స్ ఆఫ్ లెటర్స్, మన వర్డ్స్ ఇట్లా వస్తుంది. ఇది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత టైప్ చేసేసుకోవాలి. ఏం రాసుకోవాలంటే పేరు ఏంటి అంటే Neeli Srinivas. Okay, Neeli Srinivas and Neeli Srinivas and Lakshmi రాసేసుకున్నాం. తర్వాత ఇక మనకు కలర్స్ కావాలంటే కలర్స్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ కలర్ని బట్టి మనకు కలర్ వస్తుంది. కలర్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ శ్రీనివాస్ లక్ష్మి వచ్చేసింది. ఓకే, ఇక్కడ రాసేసుకున్నాం Neeli Srinivas and Lakshmi. Next తీసుకుంటే చెక్ రాసుకుందాం. చెక్ ఎంత మనకు పిన్ కావాలి, ఫస్ట్ క్రౌన్ డైరెక్టర్ అని రాసుకుందాం. Crown director director crown director. Okay, ఇది శాంపుల్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటాం. నెక్స్ట్ ఇంకొకటి చెక్ ఎంత కావాలంటే 1 lakh check కావాలి. 0 0 3 0. ఓకే, ఇది 1 lakh check అయిపోయింది కదా. ఇది రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత మనకు ఎంత అనేది దాన్ని ఫాంట్ సైజ్ తగ్గించుకోవాలి, పెంచుకోవచ్చు. ఇక్కడ క్రౌన్ డైరెక్టర్.
ఇక్కడ చేసుకుంటే ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు సరిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఏం చేయాలంటే కరెక్ట్ ఉందో చెక్ చేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం ఇది డన్ నొక్కాలి. డన్ నొక్కి ఇది సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత ఎక్కడికి పంపిస్తాము అంటే సింపుల్గా సేవ్ అయిపోయింది. మళ్ళీ మనం వాట్సాప్కి వెళ్ళి ఎవరికి పంపించాలి, గ్రూప్లో వేసేసుకోవచ్చు. సింపుల్గా గ్రూప్లో మనం సెండ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఉంది కదా, సేమ్ ఇలాగనే అన్నీ రెడీ చేసుకోవాలి. దీంట్లో ఎన్లార్జ్ అంటే కార్ప్ చేసుకోవాలి. కార్ప్ చేసుకొని ఇట్లా చూసుకోవాలి, సరిపోతుంది. ఇది అయిపోతుంది సింపుల్గా. ఇది మనం చేసుకునే విధానము. So thank you and wish you wealth.